హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. ఇప్పుడు నాణాల ప్రపంచంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. కొంతకాలం క్రితం ఒక అరుదైన వైష్ణవ మాతాదేవి నాణెం ప్రముఖ వేలంలో ఐదు లక్షల రూపాయలకు అమ్ముడైందన్న విషయం ఎంతోమంది నాణాల సేకరించే వ్యక్తులను ఆకర్షించింది. ఈ నాణెం ప్రత్యేకతలు, దాని చరిత్ర, ప్రజల మద్దతు కలిసి దీని విలువను ఎంతగానో పెంచేశాయి. ఈ నాణెం గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా విడుదలైంది. ఇది సామాన్య నాణెం కాదు. కొన్ని సంవత్సరాల క్రితం భారతదేశ ప్రభుత్వం కొన్ని పవిత్ర స్థలాలకు అంకితంగా ప్రత్యేక నాణాలను విడుదల చేసింది. అటువంటి వాటిలో ఈ వైష్ణవ మాతాదేవి నాణెం ఒకటి. ఈ నాణెం మీద అమ్మవారి ముద్రణ, దేవస్థానానికి సంబంధించిన గుర్తులు, ముద్రణ శైలి దీనిని ఇతర నాణాల కంటే ప్రత్యేకంగా నిలిపాయి. ఈ నాణెం సుమారు ఐదు గ్రాముల బరువుతో ఉండే అవకాశం ఉంది. ఇది సాధారణంగా పిత్తళంతో తయారవుతుంది. కానీ దీన్ని తయారు చేసే సమయంలో లోహంలో లోహాల మిశ్రమం కూడా వాడే అవకాశాలున్నాయి. ఈ నాణెం విడుదలైన సంవత్సరం కూడా దీనికి ప్రత్యేకతను ఇచ్చింది. కొన్ని పరిమిత సంఖ్యలో మాత్రమే ముద్రించబడిన ఈ నాణెం ఇప్పుడు చాలా అరుదుగా మారింది. నాణాల వేలాల్లో ఇటువంటి అరుదైన నాణాలు చాలా మందిని ఆకర్షిస్తాయి. ఓ ప్రసిద్ధ వేలంలో ఈ నాణెం ప్రదర్శించబడింది. మొదట దీనికి కనీస ధరను కొన్ని వేల రూపాయలు నిర్ణయించారు. కానీ వేలంలో పాల్గొన్న వారు దీన్ని కొనుగోలు చేయడానికి పోటీపడ్డారు. చివరికి ఇది ఐదు లక్షల రూపాయల వరకు ధర పెరిగి అమ్ముడైంది. ఇది ఒక పెద్ద వార్తగా మారింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఒక నాణెం విలువ దాని అరుదైనతనం, నాణ్యతపై, ముద్రణ స్పష్టతపై మరియు ధృవీకరణ పత్రాలపై ఆధారపడి ఉంటుంది. ఈ వైష్ణవమాతాదేవి నాణెం అద్భుత లక్షణాలతో ఉండటమే దీనికి అధిక ధర పలకడానికి కారణమైంది. నాణాల సేకరణ ఇప్పుడు కేవలం వినోదం కాకుండా ఆదాయ మార్గంగా కూడా మారుతోంది. అయితే మోసాల నుంచి అప్రమత్తంగా ఉండాలి. నకిలీ నాణాల నుంచి దూరంగా ఉండి నిపుణుల సలహాతో ధృవీకరణ చేయించుకోవడం మంచిది. ఇలా ఒక వైష్ణవ మాతాదేవి నాణెం ఐదు లక్షల రూపాయలకు అమ్ముడైందన్న విషయం మనకు ఓ సందేశం ఇస్తోంది. మన దగ్గర ఉన్న పాత వస్తువులు కూడా ఎంతో విలువైనవిగా మారే అవకాశం ఉన్నదని ఇది తెలియజేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.